ఇంకా
చూసామండి జల్లలో.
గబగబా బేరండి అబ్బాయి వేసుకెళ్ళిపోతున్నా, బెండెక్కిపోతుంది. మీ సాయంత్రం అయినా ఉంటాయి.
సాయంత్రం అయినా సరే వాళ్ళు అమ్మరు, నేను అమ్మేది.
100 ఉరకలైనా 100, అయ్యైనా 100.
గురకలా గురకలైతే 100 పచ్చి.
దాసరి బొమ్మిడేలు మామూలు ఇవి నాటి కాదు.
తెల్ల మొత్తం ఇది చేసారాటం గడ్డి పచ్చి పోయాయా.
ఇవి ఎంత తక్కువ రేటు ఉంటాయి కానీ నాటు బొమ్మిడేలు అంత టేస్ట్ ఉండవు ఇవి. ఇవాళ మళ్ళీ మనం ఈ గుంటలో చాలా నీళ్ళని తోడేసాము. ఆల్రెడీ మన వాళ్ళు చేపలు పట్టారు. ఇవాళ సాయంత్రం నీళ్ళు తోడేసాక ఏమేమి చేపలు దొరికితే మొత్తం మీకు చూపిస్తాను. ఫుల్ వీడియో తప్పకుండా చూడండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే కొద్దిగా సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్ మా కోసం. మా వాళ్ళు రాగిండ్లు జల్ల అవి పట్టారు చూడండి, చూపిస్తాను. అడుక్కొచ్చేసింది గుంట. ఇదిగో పక్క నుండి చూడు 2 గుంటలు.
బా నీళ్ళెత్తు నీళ్ళెత్తు దగ్గర రాబా
ఇవి ఇంకా తొందరగా అయిపోతాయి. ఇవి అయిపోయినాయి అనుకో, అవతల వాటర్ ఇంజిన్ పెడితే 10 నిమిషాల్లో ఈ దగ్గరికి వచ్చేస్తాయి. వాటిలో జల్ల ఏరుతున్నారు చూడండి.
వాటర్
చేపనా అదిగా ఫ్రెండ్స్, అదిగో అక్కడ ఏరుతున్నారు చూడండి. చేపలు చూపిస్తాను. జల్ల అయ్యి లాగట్లేదు బావా.
లేదా బేరాన్ని పోయిందండి.
ఏడపోయింది?
ఫ్రెండ్స్ ఇవి రాగండ్లు, ఇవి గండు పక్కులు. ఫ్రెండ్స్ ఇది దాసరి బొమ్మడి. ఇది
పెట్టండి, దెబ్బ చేసి దాని కింద రాని ఇంతే ఎడకపోతాయి కానీ.
చేసేసుకో. ఎవరు మాట్లాడు అంటున్నాడు. ఒకసారి చూడమని చెప్పురా చెప్తాను అంటున్నాడు. సరేలేరా చెబుతాలేరా బాబు.
కోరక
ఏ ట్రై ఇటు పట్టే కొద్దిగా ఇట్రా ట్రై ఇటు లాకరా.
ఫ్రెండ్స్ ఇవి ఏ బేట్ చేపక్కులు ఏది అదే
అవి పట్టు, అవి పట్టి అన్నంత.
గురకలు ఉండే అటు అంటూ ఉండే.
సరిపోతుంది. జల్ల
ఆ జల్లలో మొత్తం దిండేసి ట్రైలేసి అట్లా జాడి ఒక దెబ్బ.
కాలు కింద ఉండే జల్లు,
ఫ్రెండ్స్ ఇవి ఇవన్నీ జల్లు, ఆకు జల్లలు ఇవన్నీ.
కాలు కింద ఉండే జల్లు బొమ్మడాలు వేసుకుందరు ఇట్రా.
వస్తాను బొమ్మలు వేసుకెళ్తున్నా బా. వేసుకోకపోతే చేసి వస్తాడు ఆగని తిరును.
ఈ గుంట్లో చేస్తే చేపలు వేసుకెళ్తాడా పిల్లడు?
అరే ఈ ఒక్కరా గుంట అవజేసేయండి రా, చేపలు వేసుకెళ్ళిపోతాడా తిందరు అందరూ ఒకసారేను.
తినొద్దురు. వాళ్ళంటే ఎత్తుకెళ్ళిపో.
గుంటలోకి వెళ్తారు, గుంటలో తప్పు రారా బాబు వస్తారా రారా వెనక పై ఒత్తులు పట్టుకో, నీ పై ఒత్తులు పట్టుకుంటే చాలు.
అంతేనా?
ఏముండదు రాజ్యం అంతా.
క్యాట్ ఫిష్లు కూడా ఉన్నారు.
రాగని పిల్లడు ఏమా ఏమొచ్చింది?
వాళ్ళకి లాగురు రే.
జల్ల జల్ల ఏ మోకదే దొండు పిల్లకు చేస్తాను చేస్తాను.
ఏముండయి?
కారు కాడండి కారు కాడు.
రాగింది దాంట్లో
ఎంత
దీంట్లో ఉండే జల్లలో
గబగబా పేరండి అబ్బాయి వేసుకెళ్ళిపోతున్నా, అబ్బాయి బెండెక్కిపోతుంది. అరే ఒకళ్ళు ఇంజిన్ వాడు తీసారు వేసా
ఆడు చేయనపోతుందంటే ఊడిపోయా.
నేను కూడా తీయాలి. లాక్కొచ్చి
ఇద్దరు పట్టుకుంటారు, ఇద్దరు అది పట్టుకుంటారు కానీ
లాక్కొచ్చేతరా.
లాక్ రాక పద్యానికి కూడా తీసుకుంటావా?
పోయేది నాదేగా, మీది కాదుగా.
ఉంటే ఉంటుందా, పోతే పోద్దాయా?
అదే పోయేది నాదేగా. మొన్న 6400 పెట్టించింది.
మిమ్మల్ని పెట్టి
దున్ని పక్కలే పెద్ద పెద్ద దీంట్లో.
వేసే వచ్చేసి విలువగా బొమ్మలేలు
జల్ల
బొమ్మలు మనం దాంట్లో వేస్తాం తర్వాత.
ఇక్కడే ఉన్నారు ఆడేవాళ్ళు. ఇక్కడే ఫోన్ చేసి
చేసిద్ది.
పిల్లలు తీసుకుంటారా గట్టి
ఆడేవాళ్ళ పేర్లు చెప్పిన తర్వాత ఆడ ఏం చేస్తా అంటే మనకు
ఇదా ఇక బొమ్మడాలు పట్టు.
నువ్వే మాట్లాడి చెప్పు నీ పేర్లు.
బొమ్మలు పట్టుకున్నా.
పైన వేసేసింది అమ్మాయి కళ్ళలో పడింది వచ్చి.
ఎండబెట్టి కారం కొడితే
నీళ్ళు ఎట్లా జాగ్రత్త.
ఫ్రెండ్స్ ఇవన్నీ దాసరి బొమ్మడేలు, అయ్యి నాటి కాదు.
ఎడకే ఆ సగం ఆయిల్ పోయినా పోతుందా?
ఫ్రెండ్స్ ఆ గుంటలో మా వాళ్ళు ఏరేస్తున్నారు ఆవిడ ఇంకన్నీ. మళ్ళీ మనం ఇదిగో ఈ గుంటలో పెడదాం. ఈ చిన్న మొక్కలు కూడా దొరుకుతాయి. దాంట్లో కూడా ఏం దొరుకుతాయి చూపిస్తాను. వీటిలో అయితే రాగిండ్లు కొంచెం, కాసిన జలలో, కాసిన దాసరి బొమ్మడేలు అయిపడ్డాయి. ఇప్పుడు మళ్ళీ దీంట్లో పెడుతున్నాం ఈ సెక్షన్. ఈ చిన్న గుంటలో ఏం పడితే చూద్దాం.
తీసేస్తున్నా చాలు.
వాళ్ళంటే అట్టగా పడతాయండి.
అక్కడ పోద్దు, అక్కడ పోసిరా, మళ్ళీ బకెట్ కావాలి.
దేవుని పోయాలి.
దాని మీద వాళ్ళ మీద పోయి జాగ్రత్త.
కింద నుంచి పట్టినవి ఆకు జల్లలో.
పెట్టిగా
దాంట్లో ఉండ చూడు బొమ్మలు.
ఇది
ఏంట్రా
ముందరికి వెళ్ళండి,
ఇద్దరు రాడు, ఆడు నీళ్ళు ఎత్తట్లేడు.
ఇస్తారు వెళ్ళండి. మాకు ఇక్కడ ఓపిక లేదు.
పెట్టేస్తున్నా బొమ్మడాలు.
పోతాం ఇది బొమ్మలకి జల్లం
ఈ బొమ్మడాలు వేసుకుని పోమండి. ఏడున్నాయి జలాలు అయిపోయి వేసుకెళ్తుంటే నిలబెట్టి
జల్లలేదు ఎవరికి ఇంటి పక్కన పెడితే
ఇంకా ఆడుండే ఇక.
ఓకే. చేపలు జల్లలు
పైన కింద పోతాం.
ఫ్రెండ్స్ అవన్నీ ఆకు జల్లలు.
ఇదా
దాంట్లో ఏడుతున్నారు జలలో.
అక్కడ జల్ల పెట్టు. రెడీ చేసేయండి.
కానీ కానీ వదిలేసేయండి ఇక.
అయిపోయినాయా?
అయిపోయింది, వదిలేసేయమను.
బండి బండి ఎట్ల బండి జరిగి ట్రైలు కాలేజ్ పంపించేద్దాం. వదిలే వదిలే.
తిరుగుతుందో చెప్పు.
తిరగబడి.
అదే
వాళ్ళ మీద పోయి మూడు బట్టి ఏంటి పేరుకున్నా
అయిపోతాయి. అది అరదాకి వెళ్ళింది, అది అరదాకి వెళ్ళింది. కానీ మాకు తెలుసు కానీ
కాబడతలా
పోయి
సాయంత్రం అయినా ఉంటాయి.
సాయంత్రం అయినా సరే వాళ్ళు అమ్మరు, నేను అమ్మేది.
100 ఉరకలైనా 100, అయ్యైనా 100.
గురకలా గురకలైతే 100, 10 పెద్ద చేపలు.
హ్మ్.
50గా కేజీ
ఇంకా నీకు తెలిసినోడు అని నేను ఏది మాట్లాడుకోకుండా చెప్తే
పెద్ద చేపలు వస్తాయిగా. ఏ కూర అనుకుందాం అనుకున్నావు, ఏమయ్యా బాబా.
ఏ కేజీ ఉంటుంది? 6, 10, 17.
మొత్తం 12.60.
ఫ్రెండ్స్ మనకు ఇప్పుడు వాటికి 1260 వచ్చినాయి. ఇంకా చిన్న ఇంకో గుంట పడుతున్నాం మళ్ళీ. వాటిలో కూడా ఏమొస్తాయి చూద్దాం. ఇప్పుడు మనం ఇందాక ఇంజిన్ పెట్టాం కదా, దాంట్లో వాటర్ అయిపోయినాయి. దీంట్లో ఉన్న చేపలు ఏరుతున్నాం చూడండి.
ఫ్రెండ్స్ ఇదిగో జల్ల
రెండు రకాలు ఎక్కెళ్తే చేపలు ఏదన్నా రూపాయి వస్తుంది. దాని మీద ఆడొచ్చిద్ది.
అయ్యి వేసుకెళ్ళి సరిపోతాయి మళ్ళీ పొద్దు పొద్దు బావా. ఉంటావని నీ ఇష్టం ఉండు,
అవి కూడా ఏరని
నీ ఇష్టం బాబు, మాదేముంది.
మాదేం లేదు. టైం 12 అయిపోయింది. నువ్వు బయలుదేరే లోపల 12:30, అన్నం తిని జాయిగా వెళ్ళే లోపల 2, 2:30 అయిపోద్ది.
ఎక్కడ తింటాం అన్న
మీ ఇంటికాడ వల్ల పెడితే మళ్ళీ ఇరుక్కపోతే వాళ్ళకే
బరువు అయిపోయి ఎరద్దు పాపం.
ఏమున్నాయి దాంట్లో?
ఉండేలే వెనుకలు.
గిన్నె
దాంతిగా
మనకే సరిపోతాయి.
ఇక్కడ ఏరేది మన వాళ్ళు ఈ జలలో
వాళ్ళు మళ్ళీ దిగారుగా అనేది వేగది ఎలా అన్నీ బతుకండి వాళ్ళ తట్టుకుంటాయి.
కట్ట ముక్కలు కట్ట ముక్కంటే
రాళ్ళగుంటలో వచ్చి జల్ల,
జల్ల మొత్తం దాంతోనే ఉందిరా, దాంతోనే పై గుంటలోనే.
కింద గుంటలో కూడా ఉండితే జల్ల, అది
ఆ కింద గంటలో రాళ్ళ గుంటలో కొద్దిగా ఉంటుంది.
జల్ల పెద్ద జల్ల ఇది.
ఇవా జల్లనా బొమ్మిడేలు అవన్నీ ఉన్నాయి ఫ్రెండ్స్. ఇది కూడా అయిపోయింది. పై ఎత్తులో పట్టాలి మళ్ళీ. దాంట్లో వాటర్ తోడిన తర్వాత పడదాం.
దొరకోళ్ళు ఎలా
జల్లానా బొమ్మడేలు.
మొత్తం దగ్గర చేపరా.
ఎవరు గుంట వేసి
అంతే వాళ్ళు అయిపోతే వచ్చేరా లేకపోతే లేదు, నీ ఇష్టం.
ఎప్పుడు సరే పానకం తాగి సామాడు.
వద్దు.
ఇవి కూడా ఎత్తుకెళ్తున్నాండి
బుట్టలకి అవి కూడా వేసుకెళ్తారులే కానీ బుట్టలకి.
ఎన్నో
దాసరి బొమ్మిడేలు మామూలు ఇవి నాటి కాదు.
జల్ల మొత్తం ఇది చేసేరాడు గిన్నె పట్టుకెళ్తున్నాడా?
ఎంత తక్కువ రేటు ఉంటాయి కానీ నాటు బొమ్మిడేలు అంత టేస్ట్ ఉండవు ఇవి.
జల్లుంటే వేసుకెళ్తాడు అవన్నీ.
ఎలా దొరకాలంటే రాళ్ళకుండా పడిపోయినా
రాళ్ళగుంటలో ఉందా? చిన్న జల్ల కాదు, చిన్న జల్ల ఉంది.
కవరప్పాయి.
ఏ కొడతా ఇస్తే
రేపు 10ంటికి లేదంటే తెల్లారి
ఆ బొమ్మలు కూడా జడుపుకోకు.
దాడి పని
కాటలాడండి
అటు ఇదే
కాట ఎక్కడ ఉంది? చేపలు దండకొచ్చి జల్ల దిగిపోయి కాట పెట్టేస్తారా ఇక పన?
ఆ పక్క పడ్డ చూడు, ఆ పక్క పడ్డ ఏంటి ఏంటి
కింద పడినాయి చూడు, కాలు కింద పడతాయి.
ఏంటి ఏంటి
అది
అవ్వలేరా?
అవ్వ
ఆ పక్కన చూడు.
ఒకటే అదని ఏయని ఇయని ఎందుకు? కొంచెం ఎక్కువ తక్కువ మళ్ళీ వాళ్ళ బాధ వాళ్ళు పడతారు, మనకెందుకు? రెండు
10 అవుతాయి, 10 అవుతాయి, 12 ఇచ్చామంటే
అవ్వాలా అంతేలే.
రేపు 10 అయితే కోసేయండి రా బాబు.
ఏ కసిన ఇటు ఎందుకని మంచిది. వాళ్ళ సొమ్ము మనకొద్దు, మన సొమ్ము మనకొద్దు. ఎవరి దానికి ఇచ్చేస్తామే, ఎవరి సొమ్ము వాళ్ళకి ఉంచుకోము, ఇచ్చేస్తాం మేము.
సరిపోతాయి కానీ
ఏది చాలా కొంచెం రే 9 కేజీలు అవి కూడా పెట్టేసి కట్ట వేసి మొత్తం వేసి.
ఏ కృష్ణ
ఏ కేజీన్నర ఉంటాయి?
ఏముంటాయి అనుకో
అరే 10 కేజీలు ఉంటుందని చెప్పాను నేను.
అట్ట కాదులే, అట్ట కాదులే, అట్ట కాదులే, మేము తెస్తాం లాగు.
అంతే.
మా రెండు తీ 11.
తీ
ఏ 10 కిలోలు కట్టుకుంటారా?
10 కిలోలు తీ, 11 కిలోలు 10 కిలోలు కట్టావు నీకని అదైనా.
అయితే
ఎవరి సొమ్మాగే మాకు వద్దు. ఇదిత్రా ఇత్రా
ఇగో లాక్కో.
చెప్పాను 10 కేజీలు.
కూర తీసుకున్నాడు నాటు బొమ్మిడేలు దాంట్లో ఉండే ఒక పావు కేజీ దొరికినాయి.
ఇత్రా
అంటే చూడు అందులోనే
ఈ పిల్లగల్లోడు. ఓయ్ బోట్లో బోట్లు అమ్ముకో.
పెద్ద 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 ఉందా?
ఏరా ఏరా రెండేరా అవ్వలేదు ఏరా.
దాంట్లో వేసుకో అక్కడ తర్వాత ఓ దాంట్లో పుచ్చుకుంది కానీ
పక్కన వేసుకో.
పైన ఉంటాయి పెద్ద చేపలేగా.
ఏ
ఏటి పులసలను
20 రూపాయలు. దో
చెప్పలేరా బిడ్డ?
చెప్పులేరా పెట్టరా.
అదే పక్కన పెట్టి చెప్పలేను.
దాంటే
చెప్పులు వేసుకుని పక్క పెట్టండి రా.
బుట్టలేసి
వేసారా? ఓ 10 కిలోలు కట్టుకో.
దేంట్లో వేసుకో.
పో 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 ఎత్తుకెళ్ళి. ఇగో
2 కిలోలు
2 ఏం చేస్తున్నావు?
పోసి పైన పక్కన పోసి.
వేరే వేసుకోవాలి, అదే పుట్టలు వేసుకోవాలా? పుట్టలు
కవర్లో కట్టుకో, కవర్లో.
ఏ డబ్బులు ఇచ్చే చేపలేదు నీకు. అయ్యి
తిరింగమ్మకు.
ఫ్రెండ్స్ ఇప్పుడు వేసిన సరుకంతా దావీదు వాళ్ళ మామగారికి వేసుకుంది. ఆయన ఇల్లంప్పుడు ఇల్లు అమ్ముకుంటా వేసేసాం చేపలు.
తెల్ల తెల్లకి
మొత్తం 1000 రూపాయలు వచ్చినాయి. వాటికి పొద్దున 1200 వచ్చినాయి. ఇదే వాళ్ళ వీడియో. మళ్ళీ రేపటి వీడియోలో మళ్ళీ కలుద్దాం. కొత్త వాళ్ళు ఏమైనా చూస్తుంటే కొద్దిగా సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. రేపటి వీడియోలో మళ్ళీ మన వాళ్ళు ఇప్పుడు ఇంజిన్ పక్కన జరిపి ఆ గుంటలో కూడా నీళ్ళు తోడి పడదాము. దాంట్లో కూడా ఏమేమి చేపలు పడితే చూపిస్తాను రేపు. కొత్త వాళ్ళు చూస్తాను కొద్దిగా సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thank you
అని రాజమండ్రి వెళ్తాను.
ఫోటో పెట్టాను.
2 నెలలు వచ్చా రాజమండ్రి.
ఫ్రెండ్స్. ఇది దావీదు, ఇది వాళ్ళ బావ.
వంగ ముక్కలు లేవు.
ఏ ఊర్రా?
అయ్యా
బాపట్ల
బాపట్ల నుంచి వచ్చారు. ఇప్పుడు సరుకు అన్నీ వేసుకెళ్ళి అమ్ముకోవాలి అక్కడ వాళ్ళు.
ఆయన కొంటారు.
లేవా కొద్దిగా ఉందివా, ఇదో బండి ఉందిగా.
ఇగో ఎంత 4 200 ఇచ్చినట్టుగా.
అట్లా 1000 2000 అయితే ఎప్పుడు వస్తారా మన డబ్బులు?
బతుకుంటే వచ్చే జన్మలో కలుద్దాం. ఆడే అంతే నీకేందుకు?
ఆ కుర్రాడే వెళ్ళరా 1200.
ఆశీర్వాదం ఇచ్చేళ్ళు పిల్లగాడు జాగ్రత్త అని చెప్పి వెనకాల సరిగ్గా కూర్చోమ్మను. ముందుగానే సరి ఎందుకు పట్టుకో పట్టుకో పడిద్ది అదండి.
నువ్వు పడలేదు కానీ వెనకాల.